నాయన సుయోధన, తాత, ఏరుల పారుల బ్రహ్మర్షుల జననములు మనము విచారించదగినవి కావు. నీవన్నట్లు ఇది ముమ్మాటికి క్షాత్ర పరీక్షే. క్షాత్రమున్న వారెల్లరూ క్షత్రియులే. అందులో రాజ్యమున్న వారే రాజులు. అట్టి రాజులే ఈ కురురాజ పరిషత్తులో పాల్గొనుటకు అర్హులు. ఓహో, రాచరికమా అర్హత నిర్ణయించున్నది. ఉమ్? ఉమ్. అయినా మా సామ్రాజ్యంలో సస్యశ్యామలమై సంపద విరాళమై వెలుగొందు అంగరాజ్యమునకిప్పుడే ఇతని ముహూర్తాభిషక్తిని గావించుచున్నాను. సోదరా దుశ్శాసన, అనర్ఘ నవరత్న శక్తి కిరీటము వేగముగా తెమ్ము. మామా గాంధార సార్వభౌమ, సురుచిర మణిమయ మండిత సువర్ణ సింహాసనము తెప్పింపుము. పరిజనులారా, పుణ్య భాగీరథీ నదీ తోయములందుకొనుడు. కళ్యాణ భట్టులారా, మంగళ తుర్యారములు సుస్వరముగా మోగనిండు. వందిమాగదులారా, ఈ కర్ణ మహారాజును కైవారము గావింపుడు. పుణ్యాంగనలారా, ఈ రాధాసుతున కపాల భాగమున కస్తూరి తిలకము తీర్చిదిద్ది బహుజన్మ సుకృత పరిపాక సౌలబ్ధ సహజ కవచ కర్ష వజ్ర వైడూర్య ప్రవాది తోలికి వాంఛలు చెలరేగా వీరగంధమును విదరాల్పుడు. నేను ఈ సకల మహాజన సమక్షమున పండిత పరిషత్ మధ్యమున సర్వదా సర్వదా శతదా సహస్రదా ఈ కుల కలంక మహాపంకిలమును శాశ్వతంగా ప్రక్షాళన గావించెదను. హితుడా, అప్రతిహత వీరవరేణ్యుడవగు నీకు అంగరాజమే కాదు, నా అర్ధసింహాసన అర్హతనిచ్చి గౌరవించుచున్నాను. Thank you.